మనము 2019లో 6 నెలలు పండుగ చేసుకుంటే వాళ్ళు కనీసం 6 రోజులున్నా పండుగ చేసుకుంటే లేదా? ఎందుకు పండగ వాతావరణం లేదంటే సంథింగ్ జరిగింది. వాళ్ళు వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు ఎట్లొచ్చినాయని. కాబట్టి మనము ఓటర్ లిస్టు జాగ్రత్తగా చూసుకోవడం ఒకటి, బిఎల్ఏలు జాగ్రత్తగా చూసుకోవడం ఒకటి, బూత్ లెవెల్ ఏజెంట్లు, అదేవిధంగా కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా చూసుకొని, ఎందుకంటే వచ్చేతోళ్ళు వచ్చేతోళ్ళు పోయేతోళ్ళు పోతుంటారు, మనం ఉండోళ్ళు ఉండేతోళ్ళు. మొన్న ఎవరో చెప్తున్నారంట, ఏదో అంటే నేను చెప్తే బయట ఊళ్ళ నుంచి వచ్చి మీకే అంటుంటే ఉండూరు వాళ్ళు ఏం చేస్తుంటారు? ఈసారి కళ్ళు తెరుస్తాము, ఎవడోడు ఊర్లో ఉంటాడో చూస్తాం, జాగ్రత్తగా చేస్తాము, ఊర్లో ఎవడెవడు కూడా చూస్తాం. ఇంతవరకు మానవత్వంతో పోయినాం కాబట్టి ఇది ఈసారి ఏ స్వీట్ మిఠాయి మనకు వచ్చిందో రెండంతలు స్వీట్ ఇస్తాం మాకు. మీరందరూ కూడా జాగ్రత్తగా కమిటీ మెంబర్లను మాత్రము ఖచ్చితమైన పట్టుదల ఉండే మనుషులు ఏర్పాటు చేసుకొని మళ్ళా మంచి కాలం చూడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
లైట్గా స్నాక్స్ టీ స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ పార్టీ ఈ మీటింగ్ సక్సెస్ కావడానికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ కూర్చోవాలి, 2 నిమిషాలు. నా అందరూ దయచేసి.